అప్పుల బారిన పడిపోతోంది అదే కార్యక్రమం సంబంధించి ఎంత ఇంట్రెస్ట్ పే చేస్తున్నాము ఎంత అయింది ఎక్కడ నష్టం జరిగింది తీసుకోవాల్సిన ప్రికాషన్స్ ఎంత వరకు తీసుకున్నారో విషయాలు కూడా స్వేత్త పత్రంలో చెప్తున్నారు ఏదైతే ఆ ప్రాసెస్ వెళ్ళినప్పుడు మినిస్టర్స్ బృందం కూడా చెప్పినటువంటి అంశాలు గుర్తున్నారు ఎస్ ఒక నిమిషం అండి మళ్ళీ ఆ టాపిక్ వెళ్తే టైం సరిపోదు కాబట్టి ఇప్పుడున్నటువంటి సంబంధించిన టాపిక్స్ గురించి మాడం ఎస్ అల్జ్ శ్రీనాస్ గారు మార్నింగ్ అండి గుడ్ మార్నింగ్ మరొక కొత్త పత్రంతో రాబోతుందంట బీజేపీ శ్వేత పత్రాన్ని చూసాం శ్వేత పత్రాన్ని చూసాం ఇప్పుడు సంపద పత్రంతో ప్రజల ముందుకు రాబోతుంది అది కూడా పార్లమెంట్ ఎలక్షన్స్ లో భాగంగా ముందుకు పెట్టబోతున్నారు ఒక అంశం ఓకే ఎలక్షన్స్ లో ఏ పార్టీనా గెలవాలని కోరుకుంటుంది కాబట్టి అదొక అంశం మరొకటి మెట్రో రాయల్ ఫార్మా సిటీస్ ని ఫార్మా విలేజెస్ గా మారుస్తామని ఈ కొత్త ప్రభుత్వం తీసుకున్నటువంటి కొత్త చర్యలు కొత్త నిర్ణయాలకు సంబంధించి మీ అభిప్రాయం కొత్త ప్రభుత్వం వచ్చి ఇరవై ఐదు ఇప్పటికే కూడా కాలేదు ఇంకా వాళ్ళకు మేము ఐదారు నెలలు చూస్తున్నాము ప్రభుత్వం అన్ని అన్ని రకాలుగా అన్ని కోణాల నుంచి ఆలోచించి నిర్ణయాలు తీసుకొని అమలకు అమలుకు అవకాశం ఉన్నటువంటి నిర్ణయాలు తీసుకొని ప్రజలకు బెస్ట్ పరిపాలన అందించాలనే ఉద్దేశమే మా అభిప్రాయం తొందర మాట మాట్లాడి నిర్ణయాలు తీసుకొని దాని తర్వాత ఆర్థిక పరిస్థితులు సరిగా లేవు ఇంప్లిమెంటేషన్ సాధ్యం కాదు అమలుకు ఇంపాసిబుల్ కాబట్టి మేము ఎంకా కస్తున్నాం అని చెప్పే మాట రాకుండా జాగ్రత్త పడి ప్రభుత్వాన్ని నడపాలి అది రేవంత్ రెడ్డి గారి యొక్క బాధ్యత యావత్ కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క బాధ్యత అయితే వాళ్ళకు కూడా తెలుసు ఒక రాజకీయ పార్టీగా ఈ యొక్క రాష్ట్రంలో మేజర్ పొలిటికల్ పార్టీగా నిన్న దాకా అపోజిషన్ పార్టీగా ఉన్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీకి రాష్ట్ర పరిస్థితులు స్థితిగతులు ఆర్థిక పరిస్థితులు తెలియని కాదు తెలుసు తెలిసినా కర్ణాటకలో ఏ మాయ మాటలు చెప్పి రాష్ట్రంలో అధికారానికి వచ్చినారో అంతకన్నా ఒక అడుగు ముందుకేసి ఇక్కడ కూడా మరి ఆ మాటలు ఇచ్చి హామీలు ఇచ్చి గ్యారంటీలు ఇచ్చి అధికారం రావాలి తర్వాత సంగతి దేవుడే అనే ఉద్దేశంతో మాట ఇచ్చినారు అధికారానికి వచ్చినారు ఇవాళ శ్వేత పత్రం ద్వారా వాళ్లే ముందుకు వచ్చినారు ఆ పరిస్థితి అని చెప్పేసి అంతకుముందు కూడా వాళ్ళకి తెలుసు తెలియని కాదు కాబట్టి ఇవాళ మీరిచ్చిన హామీలు సుమారుగా డెబ్బై ఐదు ఎనభై వేల కోట్ల యొక్క బడ్జెట్ కొత్త హామీలే ఈ హామీల అమలుకు ఏ కోశాన కూడా ఆర్థిక పరిస్థితులు సపోర్ట్ చేయవు దాని తర్వాత ఆల్రెడీ ఉన్నటువంటి పేబుల్స్ నల్ నలభై నలభై ఐదు వేల కోట్ల రూపాయల పేమెంట్స్ ఉన్నాయి ఇంకా ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ ఆన్ గోయింగ్ ఎక్స్పెండిచర్స్ రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఇవన్నీ కూడా కళ్ళ ముందర ఉన్నాయి వీటికే కష్టం ఉన్నటువంటి పరిస్థితి కాబట్టి మొన్న రెండు సార్లు నాలుగు వందల కోట్లు ఒకసారి ఐదు వందల కోట్లు ఒకసారి రుణం తీసుకొని ఈ ప్రభుత్వాన్ని ముందు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తుంది చూస్తుంటే ఎంత గంభీరమైనటువంటి పరిస్థితిలో ఈ యొక్క సర్కారు ఉందో ఆర్థిక పరిస్థితి మనకు అర్థమవుతా ఉన్నది కాబట్టి ఈ మెట్రో అయినా ఫార్మాసిటీ అయినా అవన్నీ కూడా పెండింగ్ లో తొమ్మిది నాలుగు సంవత్సరాలు బిఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి కూడా వాటిని టచ్ చేయకుండా ఓల్డ్ సిటీని టచ్ చేయకుండా ఓట్ల కోసం వాళ్ళని అప్పీల్ చేస్తూ దాన్ని టచ్ చేయకుండా ఉన్నటువంటి విషయం అందరికి తెలిసిందే కాబట్టి ఇవాళ మరి ఆ ప్రాజెక్ట్ టేకప్ చేయండి ప్రజల సౌకర్యం రవాణా సౌకర్యం లేకుంటే ఉపాధి ఉద్యోగాలు పెరగడానికై ప్రజల ద్వారా ఇన్వెస్ట్మెంట్ చేయించి ప్రజలకు సేవలు అందించే విధంగా ఆ యొక్క ఆలోచనతో ముందుకొస్తే చాలా సంతోషం బట్ సర్కార్ తరఫున ఇప్పుడు ఇన్వెస్ట్ కొత్తగా చేయాల్సిన పరిస్థితి ఏం లేదు ఆర్థిక పరిస్థితి ఏం లేదు ఇంతకుముందు పెద్దలు కోటేశ్వరరావు గారు చెప్పినట్టుగా పెండింగ్ లో సర్కార్ ద్వారా ఒక సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని అడ్రస్ చేయాల్సిన అవసరం ఉన్నది కార్మిక రంగం కావచ్చు పారిశుధిక కార్యక్రమాలు కావచ్చు లేకుంటే టీచర్లు కావచ్చు లేకుంటే లెక్చరర్స్ కావచ్చు లేకుంటే దవాఖానలు కావచ్చు విద్యారంగం కావచ్చు ఇవన్నీ కూడా పెండింగ్ లో ఉన్నాయి వేల కొద్ది ఖాళీలు భర్తీ చేయాల్సిన అవసరం ఉన్నది ఆ యొక్క భర్తీకి కావాల్సిన బడ్జెట్ ఏ మేరకు సపోర్ట్ చేస్తాయి లేకుంటే మొత్తం కూడా కొలాప్స్ అయి ఉన్నది విద్యారంగం వైద్య రంగం మొత్తం కూడా కొలాప్స్ అయి ఉన్నది టీచర్లు కాంట్రాక్ట్ బేసిస్ లో పనిచేస్తా ఉన్నారు బిల్డింగ్స్ లో పిల్లలకు స్కూల్ గోయింగ్ పిల్లలకైతే మస్ట్ అనమాట ప్లే గ్రౌండ్ అది నామ్స్ లో ఉన్నది నామ్ ప్లే గ్రౌండ్స్ లేనటువంటి స్కూల్ అన్ని కూడా వెయ్యి పన్నెండు వందల స్కూల్ పెట్టేసి ఆ యొక్క గోదల మందలాగా నింపేసి ఇక మీరు చదవండి రాదండి టీచర్లు వచ్చి కాంట్రాక్ట్ లెక్చర్ టీచర్లు చెప్తారని చెప్పేసి చాలా దయనీయమైన పరిస్థితి ఉన్నది కాబట్టి డోంట్ గో ఫర్ న్యూ ప్రామిసెస్ ఇవన్నీ కూడా పెండింగ్ లో ఆ ఇన్కంప్లీట్ పనులన్నీ కూడా కంప్లీట్ చేయండి ఇవన్నీ స్ట్రీమ్ లైన్ తీసుకురాండి దాని తర్వాత అడిషనల్ ఇన్కమ్ పెంచే ఆలోచన ఏ రకంగా జరుగుతుంది ట్యాక్స్ ఎవేషన్ కాకుండా ప్రజలకు ఇబ్బంది కలగకుండా పొదుపు ద్వారా లేకుంటే డిఫరెంట్ గా ప్రజలకు సౌకర్యం కలగాలి అది ఏం అయితే చేయండి ప్రజలు ఆ రూట్ కుండా ఎక్కువ ప్రయాణికులు అందుబాటులో ఉన్నారు అంటే డెఫినెట్ గా ఆ రూట్ లో ఉంచండి లేని ప్రాంతంలో వాళ్ళు చేసినారు కాబట్టి దాన్ని వ్యతిరేకించాలి కాబట్టి ఇంకా దూరమైన పర్లేదు ప్రయాణికులు లేకుండా పర్లేదు వాళ్ళకు ఆ యొక్క పేరు రావద్దనే ఉద్దేశంతో నీ కక్ష సాధింపు చేయని లేదు చేయదు కూడా అది మంచి కూడా కాదు ప్రజలు నలుగురు మన పనులకు తాకీత ఇవ్వాలి మంచి పని నిర్ణయం తీసుకున్నారు చెప్పే విధంగా సర్కార్ పని చేయాలి ఆ రకంగా చేస్తునే ఒక నాకు విశ్వాసం లేదు రేవంత్ రెడ్డి గారు తొందరపడి డోంట్ ప్రామిస్ తొందరపడి మాట బయట పెట్టారు ఫస్ట్ స్టడీ మొత్తం ఆ యొక్క ప్రాజెక్ట్ గురించి మాట్లాడే ముందు టోటల్ గా స్టడీ చేయండి ఏది బెస్ట్ సలహాలు తీసుకోండి స్పాట్ లో ఏదో అడిగిన దానికి జవాబు చెప్పినారు నోరు అది కరెక్ట్ కాదు మళ్ళా కమిటీ చేస్తారు ఇవన్నీ ఎందుకు ఇఫ్ యు పబ్లిక్ వస్తుంటే ప్రెస్ వాళ్ళు ఉంటారు అక్కడ ఏ సందర్భంలో ఏం జాబ్ చెప్పాలి ఏమంటారో ఆ యొక్క ప్రిపరేషన్ తో రావాలి అని చెప్తున్నారు అంటే డిసెంట్రలైజేషన్ భారతీయ జనతా పార్టీ మొదటి చెప్తా ఉన్నా ఐటీ రంగానికి పర్టికులర్ గా ఒకే హైదరాబాద్ ఫుల్గా పెంచేస్తే అది వాపే బలుపు కాదు గ్రామీణ ప్రాంతాల యొక్క ఆ యొక్క ప్రాంతాల్లో డెవలప్మెంట్ అవసరం ఇప్పటికీ ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ గ్రోత్ లేదు వారు వచ్చిన లాస్ట్ టైం గవర్నమెంట్కి వచ్చిన తర్వాత ప్రతి జిల్లాలో ఇండస్ట్రియల్ కారిడార్ మేము సెటప్ చేస్తామని చెప్పి నాట్ ఈవెన్ సింగిల్ స్మాల్ ఇండస్ట్రీ ఆల్సో నాట్ సెటప్ సో డీసెంట్రలైజేషన్ పొల్యూషన్ లేకుండా ప్రజలకు అందుబాటులో ఆ ఉపాధి కలిగే విధంగా అక్కడ ప్రజలకు వ్యాపారం పెరిగే విధంగా ఆ యొక్క ఈ యొక్క రాష్ట్రంలో సెటప్ చేయాల్సిన అవసరం ఉన్నది మహారాష్ట్ర చూడండి మీరు ప్రతి జిల్లాలో డిస్ట్రిక్ట్ ఇండస్ట్రియల్ సెంటర్స్ ఉంటాయి గుజరాత్ చూడండి ప్రతి జిల్లాలో సెంటర్స్ ఉంటాయి తమిళనాడు మొత్తం రాష్ట్రం అంతా కూడా ఏ రకంగా ఇండస్ట్రీస్ డిసెంట్రలైజ్ చేసి సెటప్ చేసినారు ఏమైంది సర్కారులకు దూరదృష్టి లేని కారణంగా ఏ కేవలం హైదరాబాద్ ఎయిర్పోర్ట్ ఉన్నది హైదరాబాద్ సెంటర్ సిటీ అందరు ఇక్కడికే ఉపాధి కోసం కూలీలుగా పనిచేయడానికి వస్తారంటే అది కరెక్ట్ కాదు అంటే విజన్ లేనటువంటి ఒక ఆలోచన ఇప్పటికైనా సెట్ చేసుకోవాలి ఎవరైనా కానీ అధికారంలో ఉన్నవాళ్ళు ఈ రాష్ట్రం ముప్పై మూడు జిల్లాలు పాత జిల్లాలు అయితే పాత జిల్లాలే పట్టుకుంటే పదమూడు జిల్లాలు ఆ జిల్లాలో ఇండస్ట్రియల్ పరిస్థితి ఏమి ఉన్నది మీరు చేస్తారు అంతకు ముందు పూజ చేసినారు ఏమైంది అక్కడ వరంగల్ జౌలి పరిశ్రమ నారాయణఖేడ్ అవతల మీరు పూజ చేసినారు ఏమైంది అక్కడ ఈ రకంగా పెండింగ్ లో ఉన్నాయి చాలా విషయాలు ఐటీ సెక్టర్ లో కొన్ని జిల్లాలో ఐటీ టవర్స్ ఏర్పాటు చేసినారు అలాగా అవి కూడా ఇన్కంప్లీట్ ఉన్నాయి అక్కడ కూడా ఇంకా ఇంకా సెటప్ రాలేదు కంపెనీస్ రాలేదు షో ఆఫ్ కోసం చేసినట్టుగానే భావిస్తున్నాం మేమైతే ఇప్పటికైనా చాలా సీరియస్ గా ఆ ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు నూట పంతొమ్మిదిలో పదమూడు జిల్లాలు పాత జిల్లాల ప్రాతి ప్రజాప్రతినిధులు ఉన్నారు ఎమ్మెల్యేలు మంత్రులు ఉన్నారు వారు కూడా వారి యొక్క ప్రాంతంలో డెవలప్ కావాలి ఆ ప్రాంతంలో ఉపాధి రావాలి ఇండస్ట్రీస్ రావాలి మంచి విద్యా సంస్థలు రావాలి మంచి స్కూళ్ళు రావాలి మంచి ఇంజనీరింగ్ కాలేజ్ రావాలి అనే ఆలోచనతోని ప్రతిపాదించండి ముఖ్యమంత్రి గారికి వినిమించండి చర్చ చేయండి పేరెంట్లుగా అన్ని ప్రాంతాల్లో డెవలప్ అయ్యే విధంగా ఆలోచించి దానివల్ల ఊర్లో తల్లిదండ్రుల దగ్గర పిల్లలు ఉంటారు కష్టం వచ్చినా ఇంకేమొచ్చిన సేవకు అందుబాటులో ఉంటారు ఒకసారి ఇల్లు వదిలే పిల్లాడు సిటీకి వచ్చేస్తే మళ్ళీ బీమారైనా అనే పోతలేదు పిల్లలు గల్ఫ్ దేశాలకు ఆ రకంగా పోతా ఉన్నారు మళ్ళీ వస్తలేరు ఇంకేమైనా మంచి చెడు అయితే అయ్యో డబ్బులు పంపిస్తున్నా అక్కడే చేసేది అన్ని కర్మాలని చెప్పేసి పరిస్థితి ఇది ఆ ఇంటాక్ట్ గా ఉంచే ప్రయత్నం చేయండి ఓకే ఉపాధి కల్పిస్తూ శివకుమార్ గారు గుడ్ మార్నింగ్ అండి కొత్త సర్కార్ కొత్త సంవత్సరం కొత్త విధి విధానాలు కొత్త నిర్ణయాలు